కోణం, స్వాతంత్రానంతర పరిపాలన, రాజకీయ పార్టీల ఆలోచనలు, విశ్లేషణలు, అవసరాలు, అవకాశాలు ఇవి ఎల్లప్పుడూ చర్చిస్తూనే ఉంటాం. ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించబడ్డ అంశాలు ఏవైతే ఉన్నాయో అత్యంత ప్రాముఖ్యమైనదని నేను చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికి మరింత వివరణ మరో దారికి పోకుండా ఉండాలంటే మేము దీని పట్ల అందరం కలిసికట్టుగా డిమాండ్ చేస్తున్నామనే అంశం ముందుకెళ్లాల్సిన అవసరం. ఇక్కడ సత్యము పలుకవలను, ఎవరైనా కాదంటారా? పలుకబడనప్పుడు ఏం చేస్తారు అనేది ఆలోచిస్తున్నాము. ఆలోచించిన దాంట్లో న్యాయం జరుగుతున్నదా? ఇది విశ్లేషణ. కానీ ఈ సందర్భంగా ఒకటే నిమిషం, దేశంలో నాకు తెలిసినంత మట్టుకు కులాలు, పరిపాలన, ఆత్మగౌరవం ప్రాథమిక హక్కుగా గుర్తించి చేసే నాయకులలో నేను చూస్తున్నది ఈ దేశంలో ఒక కేసీఆర్ గారు. ఇది హాస్యాస్పదం కాదు, లేకపోతే పొగడడానికి కాదు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి 10 సంవత్సరాల్లో అన్ని వర్గాలకు న్యాయం చేసే దాంట్లో పరిపాలనలో కార్పొరేషన్స్ కానీ, రాజ్యసభలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మిగతా పార్టీ పదవుల్లో కానీ ఎక్కడ చూసినా ఇంతటి దూరదృష్టితో సమన్వయం చేద్దామనే ఆలోచనతో సామాజిక కోణంలో ఆలోచిస్తున్న వ్యక్తి కేసీఆర్ గారు. ఈ సందర్భంగా వారి జన్మదినం కూడా మా అందరి తరఫున, ప్రజలందరి తరఫున వారు మరింత ముందుకెళ్ళడానికి ఈ ప్రస్తావనలు, ఈ డిమాండ్లు బలం చేకూరుస్తాయని నేను నమ్ముతున్నాను. వారికి ఆయురారోగ్యాలు కలగాలని, సామాజిక కోణం మరింత ముందుకు తెలంగాణలో వెళ్ళడానికి విశేష కృషి సలుపుతారనే దాంట్లో నాకు పూర్తి విశ్వాసం ఉంది. ధన్యవాదాలు.